CM voice మీ nandam. ఈరోజు రేణిగుంట కరకంబాడి పంచాయతీలో ఎంక్వైరీ కమిషన్ వచ్చింది. ఎంక్వైరీ చేశారు. ఈ రామాంజనేయ రెడ్డి గారి మీద 2 కోట్లు లెక్కలేవలేదని, అదేవిధంగా పంచాయతీ పన్నులకు సంబంధించి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఫిర్యాదులు అందడం జరిగింది. ఈ ఫిర్యాదుల మీద ఈ మాజీ గ్రామ వార్డు సభ్యురాలు శ్రీమతి సత్యశ్రీ గారు మనతో ఉన్నారు. ఎంక్వైరీలో వారికి సాక్ష్యాలతో పాటు అందించారని చెప్పి తెలియవస్తుంది. కాబట్టి నేరుగా మాట్లాడదాం. చెప్పండి, ఏం జరిగింది లోపల?
నిన్నటి రోజున 2వ తేదీన గ్రామ కార్యాలయానికి ఇక్కడికి డిఎల్పిఓ గారు వచ్చారు. ఆయన దగ్గర కూడా మేము మాట్లాడడం జరిగింది. ఆధారాలతో పాటు ఒక్కొక్క ఇంటి పన్నుకి 30,000 నుండి 50,000 వరకు ఇచ్చినట్టు ఆధారాలు మనుషులతో పాటు తీసుకొచ్చే ఆధారాలతో పాటు చూపించడం జరిగింది. డిఎల్పిఓ గారితో ఎదురుగానే వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళతో ఎందుకు ఇచ్చారని కూడా అడిగారు. దానికి కూడా వాళ్ళు పేదవాళ్ళు చెప్పడం ఏమంటే, మా ఇల్లు మాకు ఇంటి పన్ను ఉంటే కొంత సేఫ్టీ, అదేవిధంగా వేరే వాళ్ళకి కబ్జా కాకుండా ఉండడానికి మేము 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇంటి పన్ను కోసం తిరిగి తిరిగి అలసిపోయి ఇంకా డబ్బులు కట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు అన్ని ఆధారాలు చూపించిన ఉన్నతాధికారులు డిఎల్పి గారు కూడా ఏం చెప్పారంటే, ఇంకా ఆధారాలు అని అడుగుతున్నారు. ఇంకా మనిషి వచ్చి చెప్పిన తర్వాత కూడా ఇంకా ఆధారాలు ఏమున్నాయని మేము ప్రశ్నించడం జరిగింది. దీని మీద చర్యలు తీసుకోకపోతే మళ్ళీ కూడా మేము కలెక్టర్ గారిని కలవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా తారక రామానగర్లో 1 కాదు 2 కాదు వందల్లో ఉన్నాయి, మీరు కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, లేదంటే మేమే వాళ్ళని సాక్ష్యాధారాలతో కూడా తెచ్చి చూపిస్తాం, దీని మీద చర్యలు తీసుకోకపోతే అని చెప్పడం జరిగింది. దానికి కూడా సారు ఏం చేస్తారో తెలియదు కానీ ఎటువైపు ఉన్నారో డిఎల్పి గారు చూడాలి, వేచి చూడాలి. ఈ రికార్డ్స్ కూడా 2 కోట్లకు సంబంధించిన రికార్డ్స్ కూడా 10 రోజులు గడువు అడిగారు. ఇప్పటికీ 1.5 సంవత్సరం అవుతున్న మాజీ రామాంజనేయులు రెడ్డి గారు కార్యదర్శి ఇంకా 10 రోజులు గడువు అడిగారు. దీని వెనక 10 రోజులు గడువు అడగడం లోపల ఏం మర్మం ఉంది, ఏముందో దాగి ఉందో తెలియడం లేదు. దీని మీద మేము ఇంకా ముందుకు దీనిపైన కఠిన చర్యలు తీసుకోకపోతే కూడా దీని మీద పోరాటం చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఆ తర్వాత మీరు ఇప్పుడు ఆయన వెళ్ళిపోయి 1.5 సంవత్సరం అని మీరే చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎందుకు మీరు దీని మీద ప్రయత్నం ఆరోపణ చేయలేదు, మాట్లాడలేదు?
జూలై 8వ తేదీన గ్రామ సభలో జరిగినప్పుడు అప్పుడు మేము అడగడం జరిగింది. అప్పుడు కూడా ఇప్పుడున్న కార్యదర్శి గారు యూసుఫ్ ఖాన్ గారు మాకు రికార్డ్స్ ఇంకా అప్పుడున్న కార్యదర్శి రామాంజనేయులు రెడ్డి గారు అప్పచెప్పలేదు కనుక మేము ఏమి లెక్కలు ఏమి చెప్పలేకపోతున్నాము, అవి వస్తే మీకు చెప్తామని చెప్పడం జరిగింది. అందువల్ల నేను జూలై 29వ తేదీన ప్రజా సమస్యల పరిష్కార వేదికకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా డిపిఓ గారు మాట్లాడారు, దీని మీద కఠిన చర్యలు ఉంటాయి, తీసుకుంటామని చెప్పారు. అది చెప్పారు కానీ ఇంకా ఇప్పుడు డిఎల్పిఓ గారు నిన్న వచ్చారు. మళ్ళీ సెక్రటరీ గారు 10 రోజులు గడువు అడిగారు రికార్డ్స్ ఇవ్వడానికి, 2 కోట్లకు సంబంధించిన రికార్డ్స్. అయితే ఇంకా 10 రోజులు అడిగారు. దీనికైతే ఇంటి పన్నుకైతే మళ్ళీ ఆయన సాక్ష్యాలు అడిగారు. దీనికి మించి సాక్ష్యాలు అంటే మేము పోరాటంతో అందరినీ కలుపుకొని పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఎవరు సాక్ష్యం చెప్పేవాళ్ళు కరెక్ట్గా చెప్పారా?
సాక్ష్యం చెప్పిన వాళ్ళు మేము ఒక్కొక్క పన్నుకి ఒక వెంగయ్య అని ఆయన 28,000 ఇచ్చాడు వాళ్ళ ఇంటి పన్ను కోసం. వాళ్ళ తమ్ముడికి వాళ్ళ అక్కకి కలిపి ఒక్కొక్కరికి 10,000 చొప్పున ఇచ్చారని చెప్పారు. ఇంకొకరు వచ్చి లక్ష్మమ్మ, ఆమె కూరగాయలు అమ్ముకునే ఆమె తిరుపతిలో మార్కెట్లో, అయినా వాళ్ళు 30,000 కట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి తారక రామానగర్లో. అంటే ఇంటి ఆధారాలతో పాటు చూపించాం.
ఆధారాలు ఏమన్నా చూపించారా?
అంటే ఇంటి పన్ను జెరాక్స్తో పాటు చూపించాం అసెస్మెంట్. అయితే కొన్ని దాంట్లో కూడా వెంగయ్య అనే అయింది ఆన్లైన్లో ఉంది, మిగతా 3 కూడా ఆన్లైన్లో లేదని తెలియజరిగింది, నిన్న తెలియజేయడం జరిగింది.
ఇదండి విషయము. ఆధారాలు అంటే ప్రత్యేకంగా వీడియోలతో రికార్డ్ చేయలేదు, ఫోటోలు తీయలేదు, ఓన్లీ మనుషులు సాక్ష్యం మాత్రమే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎంక్వైరీ ఏ పద్ధతుల్లో చేస్తుందో చూడాల్సి ఉంది. సాక్ష్యాలు మాత్రం ప్రవేశపెట్టినారు కాబట్టి ప్రభుత్వం ఆ పద్ధతిలో ఎంక్వైరీ చేసి నిజాలు రాబట్టడానికి ప్రయత్నం చేయాలి. ఇట్లాంటి వందల మంది ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఒక పక్క ఎవిడెన్స్తో నిరూపించారు సత్యశ్రీ గారు. కాబట్టి దీన్ని ప్రభుత్వం సరైన పద్ధతిలో తీసుకొని శిక్ష పడే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ మీకు తెలియజేస్తుంది.